హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈరోజు మా ఇంట్లో నేను నాటుకోడి కూర అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీయడం జరిగింది. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకొని అందులో ఆయిల్, ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు అనేవి వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మంచిగా వేయించుకుంటున్నాను. వీటిని ఇలా మంచిగా వేయించేసుకుంటున్నానండి.
किसानों का इंतजाम करवा, बाद में
ఇవి లైట్ గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకొని తర్వాత అందులో పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు అనేది ఉల్లిపాయ ముక్కలకి మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటున్నాను. పసుపు అనేది ఆయిల్లో వేగడం వల్ల పచ్చివాసన అనేది రాదండి. మంచిగా వేయించేసుకుంటున్నాను. ఈలోగా నేను నాటుకోడి ముక్కల్ని కూడా మంచిగా వాష్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వాటిని కూడా తీసుకొని ఈ ఆనియన్స్ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వాటిని మంచిగా కలిపేసుకుంటున్నానండి. నేనైతే చికెన్ ముక్కల్ని ఆయిల్లోనే కొంచెం ఎక్కువసేపు వేయించుకుంటానండి. అందులో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇంకిపోయే విధంగా మంచిగా వేయించేసుకుంటాను. అందులో ఇప్పుడు చికెన్ ముక్కలు సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా ముక్కల్ని కలిపేసుకుంటున్నాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర అది లేదు కాబట్టి నేను యాడ్ చేసుకోలేదు. నాకైతే చికెన్ అనేది చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్లో తెలియజేయండి. చూడండి, చికెన్లో ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా మంచిగా వేగిపోయిందండి ఆయిల్ చికెన్.
అందులో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా దగ్గరికి ఇంకిపోయే విధంగా ఇలా వేగిన తర్వాత సిక్స్టీ పర్సెంట్ వేగిన తర్వాత అందులో టమాటా ముక్కలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని ఇంకోసారి కలిపేసుకుంటున్నానండి. టమాటా అండ్ చికెన్ కూడా మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ కళాయికి సరిపడే మూత అనేది దానిపైన పెట్టేసుకుంటున్నాను. ఒక ఎయిట్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసేసరికి ఇలా టమాటా కూడా మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు అందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే కొంచెం కారం కూడా వేసేసుకున్నానండి.
అందుకే ఆ వీడియో ఓపెన్ చేస్తే.
టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా మూత తీసి చూసానండి. ఇలా వాటర్ అనేది దగ్గరగా ఇంకిపోయే టైంలో చికెన్ మసాలా అనేది అందులో వేసేసుకున్నానండి. అంతే అండి, చికెన్ కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు వేడివేడి అన్నంతో అలా తినేయడమే లేట్ అండి. నేను వండినటువంటి చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి. చూడండి కర్రీ అనేది ఎంత మంచిగా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా వచ్చిందండి. మీకు నచ్చితే.